కోనసీమ ప్రాంతంలో తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని, తీరం దాటే సమయంలో సముద్రం నీరు 80 నుంచి 100 మీటర్ల వరకు ముందుకొచ్చే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ ఆర్. మహేష్ కుమార్ తెలిపారు. కోనసీమ తీర ప్రాంతాలకు ముప్పు ఎక్కువగా ఉన్నదని ఎమ్మెల్యే బత్తుల ఆనందం పేర్కొన్నారు. ఉప్పెన వచ్చే ప్రాంతాల్లో యువకులు అప్రమత్తంగా ఉండి సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆయన సూచించారు. మధ్యాహ్నం 2 గంటల లోపే తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తామని కలెక్టర్ తెలిపారు.
డ్రెడ్జింగ్ పోరండి, మేమే చేస్తాం. కానీ అప్పుడు మాత్రమే రైతు సేవ్ అవుతాడు. పర్రేమో 3 అడుగులు, ఈ డ్రైన్ ఏమో 6 అడుగులు. కమిటీ వేశారు కానీ some days it has not enquiry చేయమని కమిటీ వేశారు, it has not move forward. అదొకటి ఉంది సార్. రేట్ మేజర్గా ఇప్పుడు రేట్స్ ఇప్పుడు వీడ్ రిమూవల్ చేస్తున్నారు సార్. కాకినాడ మధ్య పట్టు మెయిన్ కడుతున్నాడు టీవీలో.
సో మనకి ముంతా సైక్లోన్ దాని యొక్క ప్రెడిక్షన్స్ ప్రకారం ఐఎండి నుంచి slightly there are some deviations. స్లోగా మన జిల్లాలో రైన్ఫాల్ కూడా పెరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి. అండ్ విండ్స్ కూడా నిన్నటి వరకు around 40 to 50 kilometers per అన్నవి ఇప్పుడు 50 to 60 kilometers per hour wind speed అనేది వస్తుంది మనకి కోస్టల్ ఏరియాస్ నుంచి కొంచెం ఇంటీరియర్ వరకు. So already we have instructed all of them and probably the landfall might be in and around అమలాపురం అనే ఛాన్సెస్ ఉన్నాయని ప్రెడిక్షన్స్ ఉన్నాయి.
కొద్దో గొప్ప అది ఏ స్థాయిలో చెప్పలేం కాబట్టి ఉప్పెన వచ్చే ప్రమాదం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి తీర గ్రామాలైనటువంటి ఓడలరేవు అవ్వచ్చు, బెండమూర్లంక అవ్వచ్చు, కొమరీపట్నం అవ్వచ్చు, నక్కా రావేశ్వరము, కోసాల తిప్ప, చల్లపల్లి, ఎస్యానము, ఎనకొత్తపల్లి, అలాగే కాట్రేనికోన మండలం గచ్చకాయలపోర, ఇవన్నీ ఏవైతే ఈ తీరం వెంబడి ఉన్నాయో ఈ గ్రామాల ప్రజల్ని ఒక్క ప్రాణం కూడా నష్టపోకుండా చర్యలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అధికారులందరూ ఈ కార్యక్రమంలో హుటాహుటిన పాల్గొంటున్నారు. కాబట్టి నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనం ముందు ప్రజలను చైతన్యం చేయాలి. సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న గ్రామాలందరూ అప్రమత్తం అవ్వాలా, ఒక్క ప్రాణ నష్టం జరగకూడదు. ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా మరి ఉన్నతాధికారులందరినీ పురమాయించి అన్ని విధాలుగా సహకరించడానికి, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేకుండా చేయడానికి శత విధాల ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు.